నమస్తే, welcome to our channel. Ration మాఫియాలో ప్రధాన భాగస్వాములు ఎన్డీయు వాహనాల నిర్వాహకులేనని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ధ్వజమెత్తారు. గత వైకాపా ప్రభుత్వం గడప వద్దకే ration పేరుతో 9260 వాహనాలు కొనుగోలు చేసి పౌర సరఫరాల సంస్థకు 1,500 కోట్ల నష్టం కలిగించిందని పేర్కొన్నారు. ఎండీయూల ద్వారా ration పంపిణీపై చర్చించి త్వరలో నిర్ణయం తీసుకుంటామని ప్రకటించారు. రబీలో ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి రైతులకు చెల్లించాల్సిన బకాయిల్లో 1000 కోట్లను ఆయన విజయవాడలోని పౌర సరఫరాల సంస్థ కమిషనరేట్లో గురువారం విడుదల చేశారు. గత వైసీపీ ప్రభుత్వం 1659 కోట్ల ధాన్యం బకాయిలు చెల్లించకుండా రైతులను మోసం చేసింది అన్నారు. వైకాపా పాలనలో పౌర సరఫరాల సంస్థ అప్పులు 36,300 కోట్లకు చేరాయని, అందులో 10,000 కోట్లను వచ్చే ఏడాది మార్చిలోగా తీర్చాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక బ్యాంకులకు 2,000 కోట్లు చెల్లించామని చెప్పారు. ఇక రైతులకు టార్పాలిన్లు పంపిణీ చేయాలని ఆలోచిస్తున్నామని తెలిపారు. ఖాళీ గోతాలకు చెల్లింపులు నిలిపివేశామని, దీనిపై అధ్యయనం చేస్తున్నామన్నారు. ration బియ్యం మాఫియాలో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబ అవినీతి భారీగా ఉందని మనోహర్ మండిపడ్డారు. గత ప్రభుత్వంలో కాకినాడ పోర్టును అక్రమ బియ్యం ఎగుమతులకు అడ్డాగా మార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ration మాఫియాను ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. కాకినాడ పోర్టుకు సమీపంలో ఇటీవల నిర్వహించిన తనిఖీల్లో 159 కోట్ల విలువైన 35,404 టన్నుల బియ్యాన్ని సీజ్ చేశామని వివరించారు.